Hi, hello, welcome to Maguva Channel. Trisha నివాసానికి మరోసారి బాంబు బెదిరింపు. తమిళనాడు రాజధాని చెన్నైలో మరోసారి బాంబు బెదిరింపులు కలకలం రేపాయి. పలువురు ప్రముఖులు ఇల్లు, కార్యాలయాలకు గత కొన్ని రోజులుగా వరుసగా బాంబు బెదిరింపులు వస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ప్రముఖ నటి త్రిష నివాసానికి మరోసారి బాంబు బెదిరింపులు వచ్చాయి. చెన్నై ఆళ్వార్పేటలోని త్రిష నివాసంలో బాంబు పెట్టినట్లు డీజీపీ కార్యాలయానికి బెదిరింపు మెయిల్ వచ్చింది. దీంతో అప్రమత్తమైన పోలీసులు డాగ్ స్క్వాడ్, బాంబు స్క్వాడ్తో అక్కడికి చేరుకుని తనిఖీలు చేపట్టారు. అయితే ఈ తనిఖీల్లో ఎలాంటి పేలుడు పదార్థాలు, అనుమానాస్పద వస్తువులు లభించలేదు. దీంతో అది బూటకపు బెదిరింపుగా పోలీసులు తేల్చేశారు. ఈ మేరకు ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తేనంపేట పోలీసులు తెలిపారు. కాగా త్రిష నివాసానికి ఇలా బెదిరింపులు రావడం ఇది నాలుగోసారి కావడం గమనార్హం.